AP 10th ఫలితాల్లో ఓ విద్యార్థిని అరుదైన ఘనత సాధించింది. Kakinada కి చెందిన నేహాంజని అనే బాలికకి 600కి 600 మార్కులు వచ్చాయి. నగరంలోని భాష్యం పాఠశాలలో ఆ బాలిక చదువుతోంది. ప్రస్తుతం ఆ బాలిక సాధించిన ఘనతపై సర్వత్రా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు యలమంచిలిలోని చైతన్య స్కూల్లో చదువుతున్న ఎండ అనిత అనే విద్యార్థిని 599 మార్కులు సాధించింది. అదేవిధంగా పల్నాడు జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థినికి 598 మార్కులు వచ్చాయి. ఒప్పిచర్ల జడ్పీ హైస్కూల్లో చదువుతున్న పావని చంద్రిక ఈ ఘనత సాధించింది. ఇక ఏపీ 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 81.14% ఉత్తీర్ణత నమోదైంది. పరీక్షలకి మొత్తం 6,14,459 మంది విద్యార్థులు హాజరు కాగా 4,98,585 మంది పాస్ అయినట్టు మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఫలితాల్లో 93.90% ఉత్తీర్ణతతో పార్వతీపురం మన్యం జిల్లా అగ్రస్థానంలో ఉండగా అల్లూరి సీతారామరాజు జిల్లా చివరి స్థానంలో నిలిచింది. బాలికల్లో 84.09%, అబ్బాయిల్లో 78.31% పాస్ అయ్యారు. 1680 పాఠశాలలు 100% ఉత్తీర్ణత సాధించాయి. ఈ సందర్భంగా నారా లోకేష్ ఓ ట్వీట్ కూడా చేశారు. పాస్ అయిన విద్యార్థులకి కంగ్రాచులేషన్స్, ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరూ బాధపడకండి. లైఫ్ అందరికీ సెకండ్ ఛాన్సెస్ ఇస్తుంది. మే 19 నుంచి 28 వరకు 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించబోతున్నాం. ఆ అవకాశాన్ని వినియోగించుకుని ఈసారి పాస్ అవ్వండి అంటూ నారా లోకేష్ ట్వీట్ చేశారు.